మహబూబ్ నగర్ జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హైదరాబాద్ లో గోరక్షకులపై జరిగిన దాడిని ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యకర్తలు ఎంఐఎం దిష్టిబొమ్మలను తగలబెట్టేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. దీంతో తెలంగాణ చౌరస్తా వద్ద కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
खबरदार एम आई एम कुकल्लारा कौन करेगा, हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा। खबरदार एम आई एम गुंडल्लारा, खबरदार, खबरदार। खबरदार एम आई एम गुंडल्लारा, खबरदार, खबरदार। खबरदार एम आई एम गुंडल्लारा, खबरदार, खबरदार। खबरदार एम आई एम गुंडल्लारा, खबरदार, खबरदार।
వంద కోట్ల సైనికులం.
వందే మాతరం. బజరంగ్ దళ్ కార్యకర్తపై దాడులు చేసిన ఎంఐఎం గుండాలను వెంటనే శిక్షించాలి. బజరంగ్ దళ్ కార్యకర్త ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వంద కోట్ల సైనికులు.
జై శ్రీరామ్. ఈరోజు పాలమూరు నగరంలో మొన్న మేడ్చల్ దగ్గర మన గోరక్ష అనే వ్యక్తిని, సోమ్ సింగ్ అనే వ్యక్తిని మరి ఎంఐఎం అక్బరుద్దీన్ అనే దుండగులు, రౌడీ షీటర్స్ ఆ వ్యక్తిని గోవులను కాపాడనీకపోతే, గోరక్ష వ్యక్తిని కాపాడనీకపోతే వాడు ఎంబడి పడి ముగ్గురు పోయి ఇంకంగా రైఫిల్తో కాల్చడం జరిగింది. అటువంటి వారిని ఆ వ్యక్తిని కూడా హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. మరి ఇలా ఆ వ్యక్తి ఎప్పుడు కూడా గోవులను రక్షించే వ్యక్తి, ఆ గోవులను రక్షించే వ్యక్తిని వీడు గోశాలకు తీసుకుపోతుంటే ఆపుకున్నాడు. అటువంటి వ్యక్తిని కాల్చడం ఎంతవరకు సమంజసము? నేను ప్రభుత్వాన్ని కోరడం ఏంటంటే, ప్రభుత్వంలో ఒక చట్టం ఉంది, ప్రభుత్వం కూడా ఒక చట్టం, గోవులను కాపాడని ఒక చట్టం కూడా ఉంది కనుక ప్రభుత్వం గోవులను కాపాడే చట్టం ఎప్పుడైతే ఉన్నదో మరి వీడు ఆల్కబీర్ అనేటి ఈ యొక్క ఇండస్ట్రీస్, ఈ గోవులను మాంసం తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసే ఇండస్ట్రీ ఏదైతే భాగ్యనగరంలో ఉందో అటువంటి ఇండస్ట్రీస్ ఎందుకు లైసెన్స్ ఇచ్చిండ్రు? ఆ లైసెన్స్ రద్దు చేసి ఇమ్మీడియట్ గా ఆ ఇండస్ట్రీస్ ను కొలాబ్ చేస్తే ఈ గోవులు కూడా కాపాడబడతాయి. జై శ్రీరామ్. ఈ రోజు పాలమూరు నగరంలో మొన్న మేడ్చల్ దగ్గర మన గోరక్ష అనే వ్యక్తి
తెలంగాణ సమాజం అంతా కూడా సిగ్గుతో తలదించుకుంటుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం కూడా ఆ యొక్క కాల్పులు జరిపినటువంటి వ్యక్తిని పక్కన పెట్టి ఈ సోను సింగ్ అనే వ్యక్తి యొక్క ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉందో దాన్ని నిర్వీర్యపరిచే విధంగా ఆయన యొక్క లేనిపోని ఆయన పైన అబాండాలు వేస్తూ ఈ కేసుని నిర్వీర్యం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే కాల్పులు జరిపిండ్రో, ఎవరైతే కాల్పుల కొరకు సహకరించిండ్రో వారిని ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో టోటల్ తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా రోడ్లపైకి వచ్చి గోరక్షకులకు, గోమాతకు రక్షణగా ఈ యొక్క ధర్నాలు చేసే కార్యక్రమాలు మేము శ్రీకారం చుడతాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి చర్యలు ప్రతిరోజు నిత్యమైపోయినాయి. కేంద్ర ప్రభుత్వం అనేక గ్యాంగ్స్టర్లని మట్టు పెడుతుంటే ఈ యొక్క రాష్ట్రంలో ఆ గ్యాంగ్స్టర్లని పెంచుతూ ఈ యొక్క ప్రభుత్వం వారిని ఎంఐఎంతో కుమ్ముక్కై ఇటువంటి చర్యలకు పాల్పడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి చర్యలు జరగకుండా చూడాల్సిందిగా పోలీస్ ఆఫీసర్స్ ఈ యొక్క ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ వివిధ.